హలో అండి, నమస్తే. Welcome to నా కుకింగ్ రెసిపీస్కి స్వాగతం. ముందుగా చుక్కకూర అండి, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అసలు ఎంత బాగుంటుందంటే పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుందండి. దీన్ని ఏ విధంగా చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తాను, ఆ విధంగా చేసుకోండి. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా బౌల్ తీసుకుని అందులో ఆయిల్ వేసి అందులో మినప్పప్పు, అలాగే ఒక హాఫ్ స్పూను ఆవాలండి, ఆవాలు జీలకర్ర రెండు కలిపి అవి వేసుకున్న తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకొని వేపాలండి. వేగిన తర్వాత అవి బాగా వేగాలి ఉల్లిపాయ ముక్కలు, మరీ మార్చొద్దండి, లైట్గా వేపాలన్నమాట. గోల్డ్ కలర్ వచ్చే విధంగా వేపిన తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలండి, ఒక హాఫ్ స్పూను. వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు వేగిపోతాయండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో ఒక 6 కట్టలు చుక్కకూర కట్టలండి, ఆకంతా శుభ్రం చేసుకొని మనం సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఊరికే మగ్గిపోద్దండి, పెద్దగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఆయిల్లో వేయంగానే మగ్గిపోతుంది అనమాట. అలాగే వేసిన తర్వాత ఈ ముక్కలు మనం ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు అయిన తర్వాత అందులో మనము కొద్దిగా కారం వేసుకోవాలండి. కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కూర అంతా కర్రీకంతా కారం అంతా ఇదైనాక అలాగే కాసేపు అట్టాగే వదిలేయాలండి. కాసేపు అయినాక అది ఉడుకుతూ ఉంటుంది. ఎంతసేపు పట్టదండి చుక్కకూర, ఊరికే వేయంగానే మగ్గిపోద్ది, కూర కూడా ఎంతసేపు పట్టదు. ఈ విధంగా వేసిన తర్వాత కాసేపు మళ్ళీ ఒకసారి తిప్పుకొని మనము ఆ విధంగా పెట్టుకోవాలి. మూత పెట్టుకొని పక్కన ఉడకనియ్యాలి. కాసేపు అయినాక ఒక 5 మినిట్స్ అయినాక మూత తీసి మళ్ళీ మనకి కొద్దిగా కర్రీని మనం తిప్పుకోవాలండి. తిప్పుకొని అంతా అయిపోయిందండి, దగ్గర అవుతుందన్నమాట. ఇంకా ఆయిల్ కూడా పైకి వస్తుంది కదా. అలాగే మనకు చూసారా, కొంచెం సేపు ఉంచేటప్పటికి పూర్తిగా ఆయిల్ వచ్చేసింది. కూర అయిపోయినట్టేనండి. బౌల్లోకి తీసుకుందాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.